ఇది అద్దాల మండపంలో కోదండరామస్వామి అద్దాల మండపంలో శ్రీరామ పట్టాభిషేక ఘట్టం. శ్రీరామనామం రత్నములో హనుమంతును కోరుట.
లక్ష్మి చూడవే.
ఇలా రండి ఒకసారి, ఇలా రండి అమ్మా మీరు.
రాధిక.
ఇదిగోండి, అక్కడ బొమ్మలు కూడా కనిపిస్తాయి. అదే పట్టాభిషేకం ఇక్కడ చూడొచ్చండి. ఇక్కడ సింహాసనం ఉందండి. ముందుకు రండి, పైన కనపడుతుంది చూడండి, అక్కడ కుర్చీ కనపడుతుంది. ఇదే సింహాసనం. ముందుకు రండి, ఇదే కుర్చీ కనిపిస్తుందండి ఇక్కడ. ఇది ఇక్కడ కనిపిస్తుందండి సింహాసనం. దగ్గరికి వెళ్ళి చూడండి. ఇలా రండి. కొంచెం ఈ సింహాసనం ఉంది కదండి, పైన కనపడుతుంది, కుర్చీ కనిపిస్తుంది ఇక్కడ. దగ్గరకు వచ్చి చూడండి, మొఖం కూడా చూడండి.
ఇదిగో ఇట్రా, ఇక్కడ నుంచుని చూడు.
ఇదిగో ఈ అద్దంలో కనిపిస్తుంది.
అక్కడ పట్టాభిషేకం ఇక్కడ కనిపిస్తుంది. అయ్యే బొమ్మలు ఇక్కడ కనిపిస్తాయండి పైన. ఇలా రండి అమ్మా, ఇలా రమ్మా, ఇలా రండి. ఇక్కడ రండి. అదే పట్టాభిషేకం ఇక్కడ చూడండి. సేమ్ ఉయ్యాల కనిపిస్తుంది. ఇక్కడ నుంచోండి మేడం. సేమ్ సామరమేధం ఉందండి, అక్కడ ఉయ్యాల కనిపిస్తుంది, మధ్యలో ఉయ్యాల కనిపిస్తుంది. నా సై కనపడుతుందండి, అక్కడ ఉయ్యాలండి. ఇదా అమ్మా చూడండి, ఉయ్యాల కనిపిస్తుంది.
ఉయ్యాల కనిపిస్తుంది.
కొంచెం ముందుకు రండి,
ఇక ఇక్కడ నుంచుంటే ఈ విగ్రహాలు చూస్తూ ఆ పైన ఉయ్యాల.
కొంచెం ముందుకు రండి మేడం.
ఉయ్యాల ఇదిగోమ్మా, ఈ ఉయ్యాల.
సామరమేధం ఉందండి, ఉయ్యాల, ఉయ్యాల ఇక్కడ కనిపిస్తుంది. కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి. నా సై కనపడుతుంది, అక్కడ ఉయ్యాల ఉంది. ఇది కింద వినాయకుడి గుడి గోపురం అండి. శిఖరం మన దొరకదు కదా, దండం పెట్టుకోండి.
ఇది వినాయకుడు.
కింద వినాయకుడి శిఖరం.
వినాయకుడు.
ఇక్కడ నుంచోండి. మన కాళ్ళు కనిపిస్తున్నాయండి ఇక్కడ. కింద మీ కాళ్ళు అండి, కింద కాళ్ళు, పైన ముఖం అండి. మధ్యలో ఏమి లేదు, మన హృదయంలో ఉన్నట్టండి రాముల వారు.
రాములు వారు మన హృదయంలో
కింద కాళ్ళు, పైన తలండి. కొద్దిగా సెంటర్ రండి మేడం, కొద్దిగా వెనక్కి రండి.
కింద కాళ్ళు కనిపిస్తున్నాయి మనకి, పైన ఏమో మన మొహాలు కనిపిస్తున్నాయి.
ఇదిగోండి ఇక్కడ మీ కాళ్ళు, పైన తల.
మన హృదయంలో రాములు వారు ఉన్నట్టంట.
మన హృదయంలో రాముల వారు ఇక్కడ రండి.
మన బాడీ కనిపించట్లేదు కదా అది.
కొద్దిగా వెనక్కి రండి, కొంచెం వెనక్కి రమ్మ.
ప్రతిభ, ఇక్కడ ఒక ఫోటో తీసుకుందా, సెల్ఫీ.
మీ కాళ్ళు కనిపిస్తాయండి. మన కాళ్ళు ఇక్కడ, పైన మొహం ఇక్కడ, మధ్యలో మన హృదయంలో ఉన్నట్టండి రాములు.
అంతే కదా.
కాళ్ళు ఏమో సైడ్, కాళ్ళు సగం.
అవును.
కాళ్ళు సగం. అందరూ ఇక్కడ రండి.
ఆహా.
ఇక్కడ చూడండి, మన కళ్ళు కనిపించవు, పక్కన ఉన్న వాళ్ళు కనిపిస్తాయి.
ఆహా.
మన కళ్ళు మనకు కనపడవమ్మ, పక్కన ఉన్న వాళ్ళు కనిపిస్తాయి.
ఆ, అవును, మన కళ్ళు మనకి కనిపించట్లా.
ఆ. కనిపించట్లేదు.
కాళ్ళు.
ఎంత చూడండి.
చూసావా ప్రతిమ, మన కళ్ళు మనకి కనిపించట్లా.
ఆ.
నా కళ్ళు నీ కళ్ళు నాకు కనిపిస్తున్నాయి.
ఆ.
అమ్మా, అది ఒకటండి మన కళ్ళు కనపడవు, పక్కన ఉన్న వాళ్ళు కనపడతాయి.
ఏమున్నాయి? అంతేనా? కనిపిస్తాయి.